దురదృష్టకరమైన పరిణామం ఈ రాష్ట్రంలో. ముఖ్యంగా ఇటీవల సోషల్ మీడియా కేసులు కానివ్వండి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కానివ్వండి, సామాన్య పౌరులపైన కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా అన్యాయంగా జరుగుతున్న దాడులపైన అనేక సందర్భాలలో కోర్టులు అనేక అక్షింతలు మొట్టికాయలు వేసినప్పటికీ ఈ ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వానికి ఒత్తాస పలుకుతున్నటువంటి పోలీసు వ్యవస్థ కానీ ఏమాత్రం స్పందించడం లేదనేది రోజు రోజుకు మనకు అర్థమవుతుంది. వాళ్ళు హైకోర్టులు హెచ్చరిస్తున్నా మరుసటి రోజే ఇంకో నేరం చేస్తూ ఉన్నారు. అంటే మేము కోర్టులు కూడా లెక్క చేయము, ఏం చేసుకుంటారో చేసుకోండి అనేంత దీనికి పోయారు. ఆఖరికి పరాకాష్ఠగా గంజాయి కేసులు కూడా పెడితే అన్యాయంగా వాటిపైన సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాల్సిన పరిస్థితి హైకోర్టులు కలిగిందంటే ఈ రాష్ట్రంలో పాలన ఎంత అధ్వాన్నంగా జరుగుతుందో మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్రజలందరికీ సంబంధించిన అంశం. స్వేచ్ఛ అనేది రాజ్యాంగం కల్పించింది. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, స్వేచ్ఛగా నివసించే హక్కు, వీటన్నిటినీ కాలరాసి ప్రజలందరినీ పౌరులందరినీ భయంగా భయంగా బతికే పరిస్థితులు రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తే జోక్యం చేసుకోవాల్సింది ప్రధానంగా కోర్టులు. ఆ కోర్టులు తమ పని తాము చేస్తున్నాయి. సుప్రీంకోర్టు ఇటీవల స్పష్టంగా చెప్పింది, ప్రొఫెసర్ జావేద్ అహ్మద్ హజాం కేసులో స్వేచ్ఛగా మాట్లాడడం, భావ వ్యక్తీకరణ చేయడం, వాటి గురించి మన పోలీసు యంత్రాంగానికి పాఠాలు చెప్పాల్సిన అవసరం వచ్చిందని సుప్రీంకోర్టు ఆ తీర్పులో చెప్పింది. ఎంతవరకు భావ వ్యక్తీకరణ పైన నియంత్రణ ఉండాలా అనేది కూడా పోలీసు వాళ్ళకి పాఠాలు తీసుకోవాల్సిన అవసరం దేశవ్యాప్తంగా ఉందని సుప్రీంకోర్టులో చెప్పింది. ఎందుకంటే అసమ్మతిని, భిన్నాభిప్రాయాలను ఒక రాష్ట్రంలో రాజకీయ పార్టీలు, పలు రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు ఒక ఇష్యూ పైన స్వేచ్ఛగా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసే హక్కు ప్రతి పౌరునికి ఉంటుంది. అసమ్మతి వివిధ రూపాల్లో తెలియజేసే హక్కు ఉంటుంది. కానీ ఇవాళ ఆ హక్కులన్నీ కాలరాస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ చేసే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు నిరసనగా, వాళ్ళు చేసే అక్రమ అరెస్టులకు నిరసనగా, తప్పుడు కేసులకు నిరసనగా రాష్ట్రంలో ఎవరు నోరెత్తినా అక్రమ కేసులు బనాయిస్తున్నారు. నిన్నగాక మొన్న చూసాం, అసెంబ్లీలో, సాక్షాత్తు అసెంబ్లీలో ఒక శాసనసభ్యుడు బాలకృష్ణ నీచమైన భాషను ఉపయోగించాడు. చిరంజీవి గారిని ఎవడు అన్నాడు, మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని మనం రాయలేని భాషను ఉపయోగించాడు. అయితే అక్కడున్న పెద్ద మనుషులు, సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు కానీ స్పీకర్ కానీ, ఇది తప్పండి, ఇలాంటి భాష మాట్లాడద్దండి, వాడద్దండి అని అత్యున్నత శాసనసభలో చెప్పాల్సిన అవసరం లేదా? అది చెప్పకపోగా వెకిలిగా, హేళనగా దాన్ని ప్రోత్సహిస్తూ అక్కడున్న సభ్యులు నవ్వడం అనేది ప్రజాస్వామిక విలువలు, తర్వాత మన సాంప్రదాయాలు, సభా సాంప్రదాయాలు ఎటువైపు పోతున్నాయో ఓసారి అర్థం చేసుకోవాలా. సభలో లేని వ్యక్తిపై నీచమైన భాష మాట్లాడితే ఎవరు ఖండించకపోతే దీన్ని ఎలాంటి సూచనలు మీరు చేస్తున్నట్లు, ఎలాంటి సంకేతాలు మీరు ప్రజలకు పంపిస్తున్నట్టు? ఈ ప్రభుత్వం ఏమంటుందంటే లాస్ట్కి మీరు వైఫల్యాలను ప్రశ్నించవద్దు, తప్పులను నిలదీయవద్దు, నిరసనలు చేయొద్దు, ఇవి ఏవి చేసినా మేము కేసులు పెడతాం. అదే జరిగింది. బాలకృష్ణ గారు మాట్లాడిన భాష పైన రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో వివిధ వ్యక్తులు ఇది తప్పు, మీరు ఇట్లాంటి భాష వాడిండకూడదు అని చెప్పి, ఆయన గతంలో బెల్లంకొండ సురేష్ హత్య కేసులో కాకర్ల సుబ్బారావు గారు వాళ్ళ డాక్టర్ చెప్పిన మాటలను చెప్తూ, మీకు మెంటల్ సర్టిఫికేట్ ఇచ్చారు ఆ రోజు అని చెప్పి చెప్తే వాటిపైన రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ కేసులు పెడతా ఉన్నారు సోషల్ మీడియాగా. అవన్నీ వాస్తవాలు. జరిగిన సంఘటనలను ఆ రోజు పేపర్ క్లిప్పింగ్లను వాటన్నిటిని చూపించే పోస్టింగ్లు పెడితే వాటన్నిటిపైన కేసులు పెడుతున్న పరిస్థితి వస్తుంది. తర్వాత జగన్ గారి పర్యటన చూస్తున్న మామూలే, ఎక్కడ జగన్ గారు పర్యటనకు పోయినా ఆంక్షలు, నియంత్రణలు, 5 కార్లలో పోవాలా, 100 మంది పోవాలా, ఆ పేర్లన్నీ మాకు ఇయ్యాలా, జనం ఎవరు రాకూడదు.
చివరకు పల్నాడులో రోడ్లు దవ్వేసిండేది చూసాం మనం. ప్రభుత్వానికి సిగ్గుండాలా? ఒక మాజీ ముఖ్యమంత్రి పర్యటన పోతే దాన్ని నియంత్రించడానికి రోడ్లు కూడా దవ్వేస్తావా? తర్వాత ఆ సభల్లో పాల్గొనే వాళ్ళను, జనం జగన్ గారిని చూడడానికి వచ్చే అభిమానులను వాళ్ళందరూ మీరు డ్రోన్ల ద్వారా ఫోటోలు తీసి వాళ్ళపైన కేసులు పెడతావా సభలో పాల్గొన్నావని? వందలాది కేసులు పెడుతున్నారు. అక్కడ లేని వాళ్ళను కూడా పెడుతున్నారు, ముఖ్యమైన నాయకులను. ఆ సందర్భంగా హౌస్ అరెస్టులు చేస్తున్నారు, బెదిరిస్తున్నారు గ్రామాల్లో పోయి మీరు ఆయన మీటింగ్స్ పోవద్దండి, జగన్ గారి మీటింగ్స్కి. ఏంటి, ఏం జరుగుతుంది ఇంత దౌర్భాగ్యం ఈ రాష్ట్రంలో? తర్వాత ఇటీవల చూసాం మనం పత్రికలు, పత్రికా స్వేచ్ఛ, సాక్షి ఆఫీసులపైన రాష్ట్ర వ్యాప్తంగా దాడులు చేస్తే దానికి నిరసనలు వ్యక్తం చేస్తూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు దిక్కులేదు, ఎక్కడా కేసులు రిజిస్టర్ చేయడం లేదు. వీళ్ళ అన్యాయాలను వ్యతిరేకిస్తూ వార్తలు రాస్తున్నారని సాక్షి విలేకరులపైన కూడా, సాక్షి విలేకరులతో పాటు మరికొంతమంది విలేకరులను కూడా జనరల్గా తప్పుడు కేసులు వాళ్ళపైన బనాయిస్తున్నారు. దీనికి అత్యంత పరాకాష్ఠగా విజయవాడలో సాక్షి ఆఫీసు పైన అర్ధరాత్రి పూట దాడి చేసి సాక్షి ఎడిటర్ గారైన ధనుంజయ రెడ్డి గారి ఇంట్లో పోయి ఆ ఇంట్లో సోదాలు చేసి భయభ్రాంతులకు గురి చేయాలని ప్రయత్నించి ఒక తప్పుడు కేసు పెట్టి చేయడం జరిగింది. అంటే ప్రజాస్వామిక విలువలను పరిరక్షించాల్సిన ప్రభుత్వమే, పోలీసులే ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. న్యాయస్థానాలు చెప్పేటివి కూడా పట్టించుకోవడంలా చాలాసార్లు డజన్ల కొద్దీ హైకోర్టు మొట్టికాయలేసింది. వర్రా రవీందర్ రెడ్డి అనే అతను సోషల్ మీడియా యాక్టివిస్ట్ని అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధిస్తే ఆ రోజు కోర్టు చెప్పింది, మీరు ఎప్పుడు నిర్బంధించారు, ఎప్పుడు అరెస్ట్ చేశారు, ఎప్పుడు కోర్టు ప్రొడ్యూస్ చేశారు, ఇది స్పష్టంగా చెప్పండి అని చెప్తే అక్కడ ఉన్న ఎస్పీ అది చెప్పకపోతే మీరు కోర్టుల కంటే ఎక్కువ అనుకుంటున్నారా, మీరు ఎస్పీ పైన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరించింది హైకోర్టు. ఇంకొక సోషల్ మీడియా యాక్టివిస్టు తన పైన ఒక 30 అక్రమ కేసులు పెట్టారు, బోసా రమణ అని.
వాళ్ళు తప్పుడు అరెస్టులు చేసి హేబియస్ కార్పస్ వేసిన తర్వాత అతన్ని అనేక చోట్ల నిర్బంధిస్తే అందులో విశాఖ పోలీస్ కమిషనర్, తర్వాత ప్రకాశం జిల్లా ఎస్పీ డిఫరెంట్ నివేదికలు ఇచ్చారు, ఎప్పుడు అరెస్ట్ చేశారు, ఎప్పుడు నిర్బంధం అని. పరస్పరం విరుద్ధంగా ఉన్నాయి. వాటిని చూసి తప్పుల మీద మీరు తప్పులు చేస్తున్నారు, దీంట్లో డీజీపీ నివేదిక ఇస్తారని మేము భావించాము, అయినా సరే మీలో చలనం లేదు, మేము ఆదేశిస్తే మాత్రమే ఏమైనా ప్రొడ్యూస్ చేస్తారా, అలా అయితే డీజీపీని కూడా కోర్టుకు పిలిపించాల్సి వస్తుంది, మేము సంయమనాన్ని పాటిస్తున్నాము అని చెప్పి కోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే అవుతు శ్రీధర్ రెడ్డి అని అతనిపైన తప్పుడు కేసు పెట్టి తప్పుడు రిమాండ్లు విధిస్తే ఆ రోజు కూడా పౌరుల స్వేచ్ఛను హరిస్తే ఈ కోర్టులు ఊరుకో అని చెప్పి హైకోర్టు చెప్పిన పరిస్థితి. ఇంకోటి చూసినాం, ప్రేమ్ కుమార్ అతన్ని తప్పుడు కేసు పెడితే దాంట్లో తీవ్రంగా మందలించింది హైకోర్టు. తప్పు చేస్తే అరెస్టు చేయండి, కేసులు పెట్టండి, కానీ కేసులు పెట్టడానికే మీరు అరెస్టులు చూపిస్తున్నారు ఇవాళని చెప్పి తీవ్రంగా ఇది చేస్తూ ఇట్లాంటి తప్పుల్ని ఎన్నెన్ని ఎత్తి ఎత్తి చూపాల మేము అని చెప్పి హైకోర్టు చాలా సీరియస్గా అయింది. పోసాని కృష్ణమురళి గారి కేసులో ఇంతకుముందు సెక్షన్ 11 111 టెర్రరిస్టుల పైన పెట్టాల్సిన కేసు, తర్వాత సుపారీ కిల్లింగ్సు, కాంట్రాక్ట్ కిల్లింగ్సు, దేశద్రోహులు ఇలాంటి వాళ్ళపైన పెట్టాల్సిన కేసులు సోషల్ మీడియాకు సంబంధించి పోసాని కృష్ణమురళి పైన కేసులు పెట్టారు. ఇది ఖచ్చితంగా కోర్టు ధిక్కారమే, ముమ్మాటికే అని చెప్పి తీవ్రంగా హెచ్చరించిన పరిస్థితులు ఆ రోజు. అదేవిధంగా తురకా కిషోర్ మున్సిపల్ చైర్మన్, అతనిది మరీ ఘోరం. ఒక కేసులో తప్పుడు కేసులో అరెస్టు చేసి అతనికి బెయిల్ వస్తే వెంటనే ఇంకో కేసు, అట్లా దాదాపు 12-13 కేసులు పెట్టిన తర్వాత రిలీజ్ అయ్యే ఈరోజు రిలీజ్ అవుతా అంటే ఆ రోజు మార్నింగ్కే ఇంకో కేసు బనాయించడం. చివరికి 6 ఏళ్ల కిందట జరిగిన ఇన్సిడెంట్ అని దాంట్లో ఒకటి కంప్లైంట్ ఇచ్చినాడని దానిపైన కేసు పెడితే అప్పుడు హైకోర్టుకు వస్తే హైకోర్టు తీవ్రంగా మందలించింది. 6 ఏళ్ల నాడు జరిగిన ఘటన ఏంటి, ఇవాళ మీరు కేసు నమోదు చేయడం ఏంటి?
ఇలా వ్యక్తి స్వేచ్ఛను మీరు హరించచ్చా? దీనిపైన తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని కూడా చెప్పింది. తర్వాత సివిల్ దుస్తుల్లో పోయి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి కానీ, లేకపోతే ఇటీవల గంజాయి కేసు మోపబడిన మన సవీందర్ రెడ్డి దాంట్లో కానీ పోలీసులు డ్రెస్సులు వేసుకోవడం లెక్కలే. ఇవి రెండు ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఏ అర్ధరాత్రి పోతారు ఇంటికి, రెక్కి నిర్వహిస్తారు, తలుపులు బద్దలు కొడతారు, లాక్కొని వస్తారు, ఎక్కడికి తీసిపోతారో తెలియదు, ఎవరు తీసిపోయినారో తెలియదు. మరీ గట్టిగా కుటుంబ సభ్యులు మాట్లాడితే తాడేపల్లి పోలీసులు అని చెప్తారు. చివరికి చూస్తే తాడేపల్లిలో మేము అరెస్ట్ చేయలేదని వీళ్ళు చెప్తారు. మళ్ళీ హేబియస్ కార్పస్ పిటిషన్ వేసి అతను ఎక్కడున్నాడో ప్రొడ్యూస్ చేయండి అని కోర్టు చెప్పే వరకు అతను ఎక్కడో అనంతపూర్లో ప్రత్యక్షమై ఉంటాడు, ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఇది రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. అదేవిధంగా అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ఇవన్నీ చూసిన తర్వాత series of incidents high court Arnesh Kumar జడ్జిమెంట్ను మరోసారి పరిశీలించి మేజిస్ట్రేట్లు, పోలీసులు ఏదైనా కేసు పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా నిశితంగా పరిశీలించి ఎంక్వైరీ చేసి తద్వారా మాత్రమే కేసులు పెట్టాలా, అప్పుడు మాత్రమే రిమాండ్ విధించాల్సిన అవసరం వస్తే విధించాలా, లేకపోతే అతనికి 41A issue చేసి మీరు బెయిల్ పైన వదిలిపెట్టాలా అని చెప్తూ ఒక సర్క్యులర్ కూడా జారీ చేయాల్సి వచ్చింది. ఇంత అంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులపైన హైకోర్టు ఇంత సీరియస్గా ఉన్నప్పటికీ ఇప్పటికీ ఇదిలే. ఇంకోటి, రిటైర్డ్ పోలీస్ అధికారి తిరుపతికి సంబంధించిన సుబ్రహ్మణ్యం రెడ్డి వాళ్ళ పిల్లలు ఏదో తప్పు చేసినారని ఏదో కేసు పెడితే తల్లిదండ్రులను ఎత్తుకొచ్చి వాళ్ళని నిర్బంధించి వాళ్ళని బెదిరించి భయపెట్టించి చిత్రహింసలకు గురి చేస్తే వాళ్ళు కోర్టుకు వస్తే కోర్టు చెప్పింది, పోలీసులను ఇలాగే వదిలేస్తే అందరం ఇబ్బంది పడతాం, ఇది చాలా తప్పుడు సాంప్రదాయం, చట్టాన్ని బేఖాతరు చేస్తున్నారు ఈ పోలీసులు, మీరుండేది చట్టాన్ని న్యాయాన్ని కాపాడటానికా లేక ఉల్లంఘించడానికా అని ప్రశ్నలపైన ప్రశ్నలు వేసి తీవ్రంగా కోర్టు మందలించింది. తల్లిదండ్రులు ముసలోళ్ళను పిలుచుకొని వచ్చి మీ పిల్లలు వాళ్ళు ఎవరో పిల్లలు తప్పు చేస్తే మీరు ఇది చేస్తారా, వేధిస్తారా, ఇది తప్పుడు సాంప్రదాయం కాదా అని. నిన్న అసెంబ్లీలో చూసాం. ఇవన్నీ ఇటువైపు జరుగుతుంటే ఇంకో ఇన్సిడెంట్ నిన్న జరిగింది.
హైకోర్టులో డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి లక్ష్మీనారాయణ అనే వ్యక్తి తన డ్యూటీలో భాగంగా, విధి నిర్వహణలో భాగంగా హైకోర్టు జడ్జులు నివసించే ప్రాంతంలో మంగళగిరి ఏరియాలో రేపటి కేసులకు సంబంధించి ఇవాళనే సర్క్యులేషన్ అంటారు. అవి ముందే జడ్జి గారు చదువుకొని తర్వాత కోర్టుకు ప్రిపేర్ అయ్యి వస్తారు. ఆ ఫైళ్ళన్నీ తీసుకుని పోయే వాహనంలో ఆ డ్రైవర్ పోతుంటే అతన్ని నిలబెట్టి, అతన్ని బెదిరించి కొట్టి ఇచ్చేస్తే, ఎవడ్రా నువ్వు డ్రైవర్ అయితే మాకేంటి, హైకోర్టు డ్రైవర్గా ఇంకోటిగా మాకేం సంబంధం అని పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి ఆ వెహికల్ ఫైల్స్ ఉండే వెహికల్స్ను కూడా తీసుకుపోయి స్టేషన్లో పెట్టిన సంఘటన. అతని ఫోన్ లాగేసుకున్నారు. నేను ఉన్నతాధికారులకు మా హైకోర్టు వాళ్ళకు ఫోన్లు చేసుకోవాలంటే అవసరమైతే జడ్జిలే ఫోన్లు చేస్తారులే నీకు అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినారు. కేసు రిజిస్టర్ చేయలే. చివరికి హైకోర్టు డ్రైవర్లంతా కలిసి హైకోర్టు దృష్టికి ఈ విషయం తీసుకొస్తే తర్వాత సిఐ శ్రీనివాసులు పైన కేసు పెట్టడం జరిగింది. అంటే వాళ్లకు ఇక జర్నలిస్టుల పైన పెట్టినట్టే హైకోర్టు డ్రైవర్ల పైన పెడుతున్నారు, న్యాయవాదుల పైన పెడుతున్నారు. ఈ సొసైటీలో ఎవరైనా పర్వాలా, ఏం చేసినా మా జరుగుతూ ఉంది అని అరాచక పాలన కొనసాగిస్తున్నారు. తర్వాత నిన్న మొన్న అసెంబ్లీలో మనం చూసాం, ఏదో సోషల్ మీడియా నియంత్రణ కోసం ఒక చట్టం తెస్తామంట. ఏం ఇప్పుడుండే చట్టాలనే దుర్వినియోగపరుస్తున్నారు రామా అని హైకోర్టు పోయి బాధితులు ఇది చేస్తే ఆ 111 సెక్షన్ ఇట్లాంటివి తప్పు అని చెప్పి కోర్టులు చెప్తా అంటే సోషల్ మీడియా నియంత్రించడానికి మళ్ళీ ఇంకా వేరే ఇవి తెస్తారంట చట్టాలు. పోనీ చట్టాలు తెచ్చి తప్పు చేసే వాళ్ళను ఎవరిని శిక్షించినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాకు అభ్యంతరం లేదు. ఏం చేస్తున్నారు మీరు? సోషల్ మీడియా అంటే ఒక వైఎస్ఆర్సీపీనేనా? ఐటీడీపీని ఒకసారి చూడండి. మీ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలో ఏమేమి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారో చూడండి. ఎన్ని అశ్లీల అసభ్య పదాలతో ఎంతమంది కుటుంబాలను, ఎంతమంది నాయకులను, వాళ్ళ కుటుంబ సభ్యులను వేధిస్తున్నారో చూడండి. ముందు వాటిని విదేశాల్లో మీరు రిక్రూట్ చేసుకొని అక్కడి నుంచి పార్న్, దాదాపు పార్న్ అనే చెప్పాల, అంత అశ్లీలత కలిగిన పోస్టులను పెట్టి వ్యక్తిత్వ హననాన్ని చేస్తా ఉన్నారు. ఇది అసెంబ్లీలో మళ్ళా మీరు 2 గంటలు అందరూ ముఖ్యమంత్రితో సహా హోంమంత్రితో సహా వాళ్ళ మంత్రివర్గ సహచరులంతా పదే పదే వీళ్ళే న్యాయ పరిరక్షకులు, చట్ట పరిరక్షకులు, దేశంలో వీళ్ళకంటే ఇంకా ఎవ్వరు లేరు, అంత అత్యుత్తమమైన వ్యవస్థ మాది, అట్లాంటి వాళ్ళం మేము వ్యక్తులమని చెప్పేవాళ్ళు. ముందు మీరు మీ ఐటీడీపీ ఫ్యాక్టరీని ఓసారి అన్నీ తెప్పించండి. మీకు తెలియక కాదు, ప్లాన్డ్గా ఏంటంటే మీకు బాగా నచ్చిన విద్య ఏంటంటే విధ్వంసం మీరు సృష్టిస్తారు, జగన్ గారు విధ్వంసం సృష్టించాడని ప్రచారం చేస్తారు టన్నుల కొద్దీ. మీరు అవినీతికి పాల్పడతారు, జగన్ గారు ప్రభుత్వంలో అవినీతికి పాల్పడిందని చెప్పి చెప్తారు. తర్వాత 2 నాలుకల దూరంతోనే మీరంతా వ్యవహరిస్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా నువ్వేమన్నావు? సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? నేను అనుకుంటే 2 రోజుల్లో వీళ్ళ అందరినీ నిర్బంధించగలను, కానీ ప్రజలకు తెలియజెప్పాలి. ఏంటి 2 రోజులు, ఇంత 15 నెలలు అయిందే చెప్తానే ఉన్నారు కదా మీరు, మీ పత్రికలు అవన్నీ నీచ నికృష్టంగా ప్రచారాలు చేస్తా ఉన్నారు, లేనిపోని తప్పుడు కేసులు పెడుతున్నారు, లేని స్కామ్ను సృష్టించారు, అక్రమంగా మా నాయకులందరినీ నిర్బంధించారు. వీటన్నిటినీ ఖచ్చితంగా అసెంబ్లీ సాక్షిగా మీరు చెప్పిన దీనికి కట్టుబడి మీరు total social media, YCP, TDP, BJP ఇవన్నీ ఏం లేకుండా, తరతమ భేదాలు లేకుండా మీరు చర్యలు తీసుకుంటారా? అప్పుడు మీ నిజాయితీని, నిబద్ధతను మేము హర్షిస్తాం. అట్లా కాకుండా ఐటీడీపీలో, తర్వాత మీ కార్యకర్తలంతా సోషల్ మీడియాలో వైసీపీ పైన విష ప్రచారాలు చేస్తూ ప్రభుత్వం మీదుందని చెప్పి వ్యక్తిత్వ హననాన్ని ఇవన్నీ చేస్తూ ఇష్టం లేనప్పుడంతా గంజాయి కేసులు పెట్టుకుంటా, లేకపోతే ఏమీ సంబంధం లేని తెలుగుదేశంలో ఒక గ్రామంలో ఆధిపత్య పోరుతో ఓ మర్డర్ కేసు జరిగితే అందరినీ తెలుగుదేశం వాళ్ళతో పెడితే వాళ్ళతోనే ఒక నేర వాంగ్మూలం ఇప్పించుకొని వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులను అక్రమంగా కేసులో పెట్టలేదా?
అంటే మీరు వ్యక్తులను టార్గెట్ చేసుకుంటే వాళ్ళు తప్పు చేయాల్సిన అవసరంలా, ఏదో ఒక రకంగా వాళ్ళని టార్గెట్, ఏదో కేసులో వేధించండి, ఏదో కేసులో పెట్టండి. ఇది కాబట్టి తెలుగుదేశం పార్టీ స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మంత్రివర్గము ఇప్పుడు మీరు ఈ శుద్ధపూస మాటలు, తర్వాత ఈ నీతిమాలిన మాటలు, ఆచరించదగని మాటలు ఇవన్నీ మీరు మాట్లాడి ప్రజలను మోసం చేయొద్దండి. మీ చిత్తశుద్ధి నిజాయితీ నిరూపించుకోవాలంటే ముందు మీ ఫేక్ న్యూస్ ఐడిడిపి ఫ్యాక్టరీని మూసేయండి, లేకపోతే దాన్ని ప్రక్షాళన చేయండి. అప్పుడు ప్రజలు హర్షిస్తారు. ఇట్లా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళను మాత్రమే మీడియాను వాళ్ళందరినీ ఏమీ చేయకుండా లాస్ట్కి ఏమొచ్చిందంటే ఇవాళ రాష్ట్రంలో ఒక తప్పుడు కేసు ఏది ఒక అబ్బాయి ప్రొఫైల్ పిక్కు పెట్టుకున్నాడు తన సోషల్ స్టేటస్లో, అతని పైన కేసు పెట్టారు జగన్ గారిది ప్రొఫైల్ పిక్కు పెట్టుకున్నామని. అంటే ఇంతకంటే అన్యాయం ఉందా రాష్ట్రంలో? తమ అభిమాన నాయకుడిని వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోవడమే నేరమా? ఇంకొక అతను జగన్ అని ఇక్కడ పేరు రాసుకుంటే దాన్ని నువ్వు ఫుల్ షర్ట్ వేసుకొని కవర్ చేసుకో, లేకపోతే కన్నా నీ పైన కేసు పెడతామని బెదిరిస్తున్నారు. స్కూటర్లకు, బైకులకు, కార్లకి స్టిక్కర్లు తగిలించుకుంటే కూడా అడ్డం చెప్తా ఉన్నారు. ఏంటి పోలీస్ వ్యవస్థను ఇంత నిర్వీర్యం చేస్తామన్నారు మీరు? అసలు మీరు మీ పత్రికలు వైకాపా మూకలు, మీరు మాట్లాడే భాష తెలుగుదేశం వాళ్ళైతే కార్యకర్తలు, వైకాపా పార్టీ వాళ్ళైతే మూకలు, జగన్ గారి ఇల్లు అయితే ఇది ప్యాలెస్, మీదేమో చంద్రబాబు గారిది ఇల్లు. భాష రెండుసార్లు హత్యాయత్నం జరిగితే దాన్ని వ్యంగ్యంగా కోడికత్తి కేసు, గులకరాయి కేసు. ఆ రోజు జగన్ గారు అప్పులు చేస్తున్నారు, శ్రీలంకన్ చేసేస్తున్నారు అని ఈయన ఇంకా దేశద్రోహి, ఇది మరో సోమాలియా అయిపోతుంది అని చెప్పిన వాళ్ళు ఈరోజు లక్షల కోట్లు మీరు అప్పులు చేస్తుంటే రుణ సమీకరణ అని ముద్దు పేరు పెట్టుకుంటారు వీళ్ళు పేపర్ వాళ్ళు. జగన్ గారు చేస్తే శ్రీలంక, వీళ్ళు చేస్తే రుణ సమీకరణ. ఇంత దారుణంగా ఎల్లకాలం కొనసాగదు. మీరు మీ పత్రికలు, మీ మీడియా వీటన్నిటినీ ఎదిరిస్తూ వైసీపీ సోషల్ మీడియాలో నిజాలు చెప్తున్నారు. మిమ్మల్ని మీరు చేసే అవినీతిని ప్రశ్నిస్తున్నారు. వీటన్నిటిని ప్రశ్నించడం మూలంగా మీరు ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదు. వీటిని ప్రజలు గమనిస్తున్నారు. మీకు తగిన సమయంలో ప్రజలు బుద్ధి చెప్తారు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా.
సార్, గతంలో సోషల్ మీడియా కార్యకర్తల మీద 111 సెక్షన్ కేసు నమోదు చేశారు. ఇప్పుడేమో గంజాయి కేసులు, మహిళల అక్రమ రవాణా కేసులు కూడా పెట్టారు. మీరు దీన్ని ఏ విధంగా?
టార్గెట్ ఒకటే, ఇందాక చెప్పినాం, కేసు బ్లాంక్ ఉంటుంది, ఎఫ్ఐఆర్లో 7వ కాలం అని ఒకటి ఉంటుంది, దాంట్లో నిందితుని పేరు రాయాల, అది ఒకటి టైపుడు ఇదే అనమాట, అది ఖాళీగా ఉంటుంది. అది ఒకటి తీసుకొని నాయకులు ఎవరు చెప్తే వాళ్ళపైన ఆడ పేరు చేర్చి ఏ కేసు పెట్టమంటే ఆ కేసు పెట్టేది అనమాట. అసలు సవీందర్ రెడ్డి హైకోర్టులో బోరు బోరున విలపించినాడు, సార్ మేము సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాళ్ళని, అంతేగాని నాకు గంజాయితో సంబంధం ఏముంది సార్, నేను కూడా గ్రాడ్యుయేట్ని, బుద్ధిగా ఏదో షుగర్ కేన్ జ్యూస్ అమ్ముకుంటా ఒకటి షాప్ పెట్టుకుని నా కుటుంబం జీవనం సాగిస్తున్నాము, అట్లాంటిది నా పైన గంజాయి కేసు అక్రమంగా పెట్టినారు అంటేనే దాంట్లో హైకోర్టు ఇన్వాల్వ్ అయిన తర్వాత అతని అరెస్టుకు, తర్వాత వాళ్ళు చెప్పే అరెస్టు టైమింగ్కి, తర్వాత సెల్ టవర్ లొకేషన్స్కి, వీటన్నిటినీ పరిశీలించిన తర్వాతనే సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వడం అనేది జరిగింది ఈ కేసులో. న్యాయాన్యాయాలు తెలుస్తాయి, సిబిఐ ప్రాథమిక నివేదిక అందజేస్తుంది, ఇవన్నీ టెక్నికల్గా తేలిపోయేటివే. ఇది ఈ ప్రభుత్వానికి పెద్ద చెంపపెట్టు. ఎందుకంటే గతంలో కేరళలో కరుణాకరన్ అని ఒక హోంమంత్రిగా ఉంటే ఎమర్జెన్సీ టైంలో ఒక అతన్ని నక్సలైట్ అని చెప్పి కోర్టు ప్రొడ్యూస్ చేయకుండా హింసించి బాధించి అతన్ని చంపేస్తే, లాకప్ డెత్ చేస్తే, ఎమర్జెన్సీ మూసిన తర్వాత వాళ్ళ తండ్రి హైకోర్టును ఆశ్రయిస్తే, తర్వాత సుప్రీంకోర్టును ఇది చేస్తే, ఆ బాడీని ప్రొడ్యూస్ చేయండి అని హేబియస్ కార్పస్ చేస్తే చనిపోయిన ఎట్లా ప్రొడ్యూస్ చేయాలనో తెలియాలా. తర్వాత తీవ్రమైన ప్రజాందోళనలు జరిగిన సందర్భంగా తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది కరుణాకరన్. ఇవాళ కూడా మేము చెప్తున్నాం, హోంమంత్రి అనిత గారు, మీకు నైతిక విలువలుంటే ఈ సిబిఐ ప్రాథమిక నివేదిక వచ్చేంత వరకు రాజీనామా చేయండి. అందులో ప్రాథమిక నివేదిక తప్పంటే మీరు కొనసాగండి, లేకపోతే మీరు శాశ్వతంగా రాజీనామా చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
సార్, ఇప్పుడు సాధారణ పౌరుల మీద కాదు, ఏకంగా హైకోర్టు సిబ్బంది మీద కూడా పోలీసులు దాడి చేసే పరిస్థితి రావడం, ఈ పోలీసుల వైఖరిని ఏ విధంగా?
ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది, ఎవరు ఎక్కువ తప్పులు చేస్తే వాళ్ళకి రివార్డులు ఇస్తూ ఉంది, ఎవరు ఎక్కువ వాళ్ళకు అనుకోగా మెలకువగా వాళ్ళ లావాదేవీల్లో తర్వాత వాళ్ళ సంపాదనలో ఎవరైతే వాళ్ళకు సహాయకారిగా ఉన్నారో వాళ్ళందరికీ ప్రమోషన్లు అవన్నీ ఇస్తూ ఉంది. కాబట్టి పోలీసులు కూడా ఆ వ్యవస్థను నిర్వీర్యం చేయడం ద్వారా పోలీసులు ఇలాంటి దీనిలకు పాల్పడతా ఉన్నారు. భవిష్యత్తులో ఈ రాజకీయ నాయకులు ఇరుక్కుంటారో ఇరుక్కోరో అది వేరే సందర్భం, కానీ వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇరుక్కునే పరిస్థితులు క్రియేట్ చేయబడుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా పోలీసులు చట్ట ప్రకారం న్యాయ ప్రకారం వ్యవహరించాల్సిన పరిస్థితి వచ్చింది. లేకపోతే తప్పుడు కేసులు అంటే నీకు గంజాయి ఒకటే కాదు, ఇంకా చాలా చాలా అక్రమ సంబంధాలు, హత్య కేసులు. ఏదో తారక్ పైన సోషల్ మీడియా యాక్టివిస్ట్ పైన సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ ఒక ఇది సెక్షన్ పెట్టారు. సెక్సువల్ అమ్మాయిలను వేధిస్తున్నాడు, ఇట్లా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు డబ్బుల కోసం అని చెప్పి. దానికి ఏమైనా ఆధారాలు చూపించారా కోర్టుకి? ఎక్కడా లేదే. ఓన్లీ ఒక పేరాలో రాసి వదిలిపెట్టేస్తే రిమాండ్లో ఉంటాడు, దాన్ని మేము పోలీస్ కస్టడీకి తీసుకుంటాము, తర్వాత మేము విచారిస్తాము, తర్వాత ఫోరెన్సిక్ పంపించినాము, ఇవన్నీ చెప్పి తాత్కాలికంగా వాళ్ళ దీన్ని సాటిస్ఫై చేసుకునేదానికి ఇవి ఇట్లాంటివన్నీ చేసి అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు. టార్గెటెడ్ పీపుల్ ఎవరున్నా వాళ్ళపైన ఏదో ఒకటి కేసు పెట్టడానికి అనేది ఆ ఎఫ్ఐఆర్లో 7వ కాలం వాళ్ళకు రెడీగా ఉంటుంది.